Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మంచి న్యూస్ అయితే ఉంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని కంటిన్యూగా చూడండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, VRO బీఆర్ఏలకు నెలాఖరులో నోటిఫికేషన్. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామస్థాయి రెవెన్యూ ఆఫీసర్ పోస్టులను ఆమోదించిన కేబినెట్. విధి విధానాలు ముసాయిదా రెడీ. వీఆర్ఓలకు సైతం పరీక్ష తప్పనిసరి. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామస్థాయి రెవెన్యూ ఆఫీసర్ పోస్టులకు ఇటీవల కేబినెట్ ఆమోదం తెలిపింది. రాత పరీక్ష ద్వారానే వీటిని భర్తీ చేయాలని ప్రాథమికంగా నిర్ణయించింది ప్రభుత్వం. ఈ నెలాఖరులోగా నోటిఫికేషన్ విడుదల చేసేందుకు కసరత్తు చేస్తుంది. దీనికి సంబంధించి విధి విధానాలు ముసాయిదాను అధికారులు రెడీ చేసి రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అందజేసినట్టు సమాచారం. ఈ అసెంబ్లీలో సమావేశాల లోపు సీఎం రేవంత్ రెడ్డి పరీక్షకు సంబంధించిన ముసాయిదాను పరిశీలించి తుదిరూపం ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే పరీక్ష నిర్వహణ, సిలబస్ కోసం టీజీపీఎస్సీ అధికారులతో సంప్రదింపులు పూర్తయినాయి. పరీక్షల ద్వారానే నియామకాలు చేపడతామని మంత్రి పొంగులేటి ఇప్పటికే పలుమార్లు ప్రకటించారు. అలా అయితేనే ఎలాంటి విమర్శలు రావని ప్రభుత్వం భావిస్తుంది. వీఆర్ఏ నుంచి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఉద్యోగం పొందిన వీఆర్ఓలు సైతం పరీక్ష రాయాల్సిందేనని నిర్ణయించినట్టు తెలిసింది. అయితే ఆరు నుంచి ప ఇరవై నాలుగు ఏళ్ల రెవెన్యూ సర్వీస్ కలిగి ఉన్న వారికి వెనక్కి తీసుకోవడానికి పరీక్ష ఏమిటని సదరు వీఆర్ఓలు ప్రశ్నిస్తారు. పరీక్ష చాలా సింపుల్గా ఉంటుంది అని అధికారులు చెబుతారు. సాధారణంగా ప్రశ్నలతో పాటు రెవెన్యూ శాఖకు సంబంధించిన అంశాలే ప్రధానంగా ఉండనున్నట్టు తెలుస్తుంది. గ్రామస్థాయిలో పనిచేసే రెవెన్యూ అధికారికి ఏ స్థాయి అవగాహన ఉండాలో అదే తరహాలో ప్రశ్నావళి ఉంటుందని సమాధా సమాచారం. ఏమేం పనులు చేశారో, నియామకం తర్వాత చేయనున్నారో వాటికి సంబంధించిన అంశాల ప్రతిపాదననే ఎగ్జామ్ ఉంటున్నట్టు తెలుస్తుంది. ఈ పరీక్ష కోసం పుస్తకాలు తిరిగేయాల్సినంత పని ఉండదంటున్నారు. ఇతర సిలబస్ పుస్తకాలే చదవాల్సిన అవసరం ఉండదని కూడా చెబుతున్నారు. అనుభవం కలిగిన వారే కావడం వల్ల ఆధారిత పరీక్ష రాయడం పెద్ద కష్టమేం కాదని ఉన్నతాధికారులు అభిప్రాయపడుతున్నారు. త్వరలోనే పరీక్ష మోడల్, తేదీ వంటి అంశాలు ప్రకటించే అవకాశం ఉంది. ఏపీపీఎస్సీ, టీజీపీఎస్సీ ద్వారా ఎంపికైన వీఆర్ఓలు ఈ పరీక్షను ఇంకా తేలిగ్గా రాయగలిగితే రాయగలరనే అభిప్రాయం ఉంది. నేటికి గ్రామస్థాయి రెవెన్యూ అధికారి పేర్లపైన క్లారిటీ లేదు. గతంలో వీఆర్ఓలుగా, అంతకుముందు వీఆర్ఏ, పట్వారీ వంటి పేర్లతో పిలిచారు. ఇప్పుడు ఆ పేర్లకు బదులుగా మరేదైనా పెట్టాలని నిర్ణయించారు. సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ చేసినప్పటికీ ఇరవై దాకా పేర్లు ప్రస్తావించారు. వాటిలో గ్రామ పరిపాలనాధికారి, విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, గ్రామ పరిపాలనా ఆఫీసర్, గ్రామ పరిపాలనాధికారి ఇలా అనేకం వినిపించాయి. ఇక మొత్తానికి రెవెన్యూలోకి వచ్చేందుకు గత డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది మధ్య వీఆర్ఓలు, వీఆర్ఏల నుంచి ప్రభుత్వం ఆప్షన్లు తీసుకున్నది. ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మంది గూగుల్ ఫామ్ల ద్వారా తామంతా రెవెన్యూ శాఖకు రావడానికి సిద్ధంగా ఉన్నట్టు ఆర్డర్లు ఇచ్చారు, ఆప్షన్లు ఇచ్చారు.
వీరిలో విఆర్ఓలు ఐదు వేల ఒక వంద ముప్పై, విఆర్ఏలు మూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది ఉన్నారు. విఆర్ఏలు పదహారు వేల మందికి ప ఉండగా ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మంది మాత్రమే ఆప్షన్ ఇచ్చారు. రెవెన్యూ శాఖలో కొందరు జూనియర్ అసిస్టెంట్లుగా ఉన్నారు, అలాగే కొందరు వార్డ్ ఆఫీసర్లుగా ఉన్నారు. వీరిలో కొందరు రెవెన్యూ శాఖకు రావడానికి ఆసక్తి చూపలేదు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు మంజూరైనాయి. ఇప్పుడు ఈ రాత పరీక్ష హాజరయ్యే వారి సంఖ్య తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మంది మాత్రమే. అంటే పోస్టుల కంటే పరీక్ష రాసేవారు తక్కువ, గ్రామానికి ఒక్కరు కూడా లేరు. అయితే రాత పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన వారికే ఎంపిక చేయనున్నారు. గ్రూప్ త్రీలోనూ పురుషులే టాప్. మొదటి పది ర్యాంకుల్లో ఒక్కరే మహిళ. టాప్ తొంభై రెండు ర్యాంకుల్లో పది మంది మహిళలే చోటు. గ్రూప్ త్రీ మార్కులు జీఆర్ఎల్ విడుదల చేసిన టీజీపీఎస్సీ. దరఖాస్తులో ఐదు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందలు, పరీక్ష రాసిన వాళ్ళు రెండు లక్షల అరవై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఒకటి మంది, పద్దెనిమిది వేల మూడు వందల అరవై నాలుగు మంది అనర్హత, రెండు లక్షల నలభై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఏడు మంది జీఆర్ఎల్ విడుదల. Group one, group T, group two, group త్రీలోను టాపర్లుగా నిలిచిన కొందరు అభ్యర్థులు. దీంతో కొన్ని కింది స్థాయి పోస్టులు మిగిలిపోయే అవకాశం. రాష్ట్ర ప్రభుత్వ శాఖలో గ్రూప్ త్రీ కొలువుల భర్తీ కోసం నిర్వహించిన అర్హత పరీక్షల ఫలితాలను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ శుక్రవారం విడుదల చేసింది. గ్రూప్ టూ లాగే గ్రూప్ త్రీ పరీక్షల్లోనూ పురుషులే ఆధిపత్యం కనబరిచారు. ఈ ఫలితాల్లో టాప్ పది ర్యాంకుల్లో ఒక్క మహిళ మాత్రమే ఉన్నారు. టాప్ తొంభై రెండు ర్యాంకుల్లో పది మంది మహిళలు నిలిచారు. మొత్తం నాలుగు వందల యాభై మార్కులకు గాను మొదటి ర్యాంకర్ మూడు వందల ముప్పై తొమ్మిది పాయింట్ రెండు మూడు తొమ్మిది మార్కులు వచ్చినాయి. ఇక గ్రూప్ టూలో టాప్ థర్టీ వన్ ర్యాంకుల్లో ఒక్క మహిళ కూడా లేని విషయం తెలిసిందే. పద్దెనిమిది వేల మంది అనర్హత. మొత్తం పదమూడు వందల ఎనభై ఎనిమిది ఉద్యోగాల భర్తీకి టీజీపీఎస్సీ డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ జారీ చేసింది. ఉద్యోగాల కోసం ఐదు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల మంది అప్లై చేశారు. నవంబర్ పదిహేడు పద్దెనిమిది పరీక్ష రాశారు. గ్రూప్ త్రీలో మూడు పేపర్లు ఉన్నాయి. ఒక్కో పేపర్కు నూట యాభై మార్కులు. ఈ పరీక్ష ఫలితాలు, general ranking, master question paper, final key, O M R sheets scanned కాపీలు టీజీపీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. ఈ పరీక్షకు సంబంధించి రెండు లక్షల అరవై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఒకటి మంది హాజరైతే పద్దెనిమిది వేల మూడు వందల అరవై నాలుగు మంది అనర్హతకు గురయ్యారు. దీంతో జీఆర్ఎల్లో రెండు లక్షల నలభై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఏడు మంది మాత్రమే ఉన్నారు. ఈ అభ్యర్థులు వారి T G P S C I D, hall ticket number, పుట్టిన తేదీ వివరాలతో కమిషన్ వెబ్సైట్ ద్వారా వివరాలు తెలుసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు మనం టాప్ గ్రూప్ త్రీలో టాప్ పది ర్యాంకులు వచ్చిన మార్కులు మూడు వందల ముప్పై తొమ్మిది, మూడు వందల ముప్పై ఒకటి, మూడు వందల ముప్పై, మూడు వందల ఇరవై తొమ్మిది, మూడు వందల ఇరవై ఏడు, మూడు వందల ఇరవై ఆరు, మూడు వందల ఇరవై ఆరు, మూడు వందల ఇరవై ఐదు, మూడు వందల ఇరవై మూడు, మూడు వందల ఇరవై మూడు. ఈ విధంగా టాప్ పది. ఇక గ్రూప్ త్రీలో టాప్ పదిలో మహిళలు ఉన్నటువంటి ఎనిమిదో ర్యాంకులో మహిళలు ఉన్నారు. ముప్పై ఏడు, నలభై ఆరు, నలభై ఏడు, యాభై ఒకటి, యాభై ఐదు, డెబ్బై, డెబ్బై ఏడు, ఎనభై రెండు, తొంభై రెండు. ఈ విధంగా టాప్ హండ్రెడ్లో మహిళలు పది మంది మాత్రమే. ఏప్రిల్ ఇరవై ఆరు నుంచి ఓపెన్ స్కూల్ పరీక్షలు.
ఓపెన్ స్కూల్ పరీక్షల ఇంటర్మీడియట్ పరీక్షలు ఈ నెల ఇరవై నుంచి ప్రారంభంగానున్నాయి. ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్రాక్టికల్స్ పరీక్షలు నిర్వహించనున్నట్టు తెలుస్తుంది. పరీక్షలను పకడ్బందీగా నిర్వహించనున్నట్టు సొసైటీ తెలిపింది. ఈ మేరకు టెన్త్ ఇంటర్ పరీక్షల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి హాల్ టికెట్లు జారీ చేసింది. దానికి సంబంధించిన షెడ్యూల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇరవై తారీఖు రోజు తెలుగు, కన్నడం, తమిళం, మధ్యాహ్నం సైకాలజీ, మరాఠీ. ఇరవై ఒకటి ఇంగ్లీష్ టెన్త్ క్లాస్కు సంబంధించి భారతీయ సంస్కృతి వారసత్వం మధ్యాహ్నం ఉంటుంది. ఇరవై రెండో తారీఖు రోజు ఉదయం గణితం, మధ్యాహ్నం బిజినెస్ స్టడీస్. ఇరవై మూడో తారీఖు రోజు సైన్స్ అండ్ టెక్నాలజీ ఉదయం, హిందీ మధ్యాహ్నం. ఇరవై నాలుగో తారీఖు రోజు సోషల్ స్టడీస్ ఉదయం, మధ్యాహ్నం ఉర్దూ. ఇరవై ఐదో తారీఖు ఆర్థిక శాస్త్రం ఉదయం, హోమ్ సైన్సెస్ మధ్యాహ్నం. ఇరవై ఆరు తారీఖు అన్ని వృత్తి విద్యా కోర్సులు, వృత్తి విద్యా కోర్సు ప్రాక్టికల్స్. ఈ విధంగా టెన్త్ క్లాస్కి సంబంధించిన ఓపెన్ టెన్త్కి సంబంధించి షెడ్యూలు. ఓపెన్ ఇంటర్కి సంబంధించి ఇరవై తారీఖు రోజు తెలుగు, ఉర్దూ, హిందీ ఉదయం, మధ్యాహ్నం అరబిక్. ఇరవై ఒకటి రోజు ఇంగ్లీష్ ఉదయం ఉంటుంది, సోషియాలజీ మధ్యాహ్నం ఉంటుంది. ఇరవై రెండో తారీఖు పొలిటికల్ సైన్స్ ఉదయం ఉంటుంది, కెమిస్ట్రీ, పెయింటింగ్ మధ్యాహ్నం ఉంటుంది. ఇరవై మూడో తారీఖు కామర్స్, బిజినెస్ స్టడీస్ ఉదయం ఉంటుంది, ఫిజిక్స్, సైకాలజీ మధ్యాహ్నం ఉంటుంది. ఇరవై నాలుగో తారీఖు హిస్టరీ మార్నింగ్ ఉంటుంది, గణితం, సైన్స్ మధ్యాహ్నం ఉంటుంది. ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక శాస్త్రం, communication, mass communication, biology, home sciences, accountants. తర్వాత ఇరవై ఆరో తారీఖు రోజు ఇది మధ్యాహ్నం ఉంటుంది. ఇరవై ఆరో తారీఖు అన్ని విద్యా అన్ని వృత్తి విద్యా కోర్సులకు సంబంధించిన ఎగ్జామ్ ఉంటుంది. ఇది ఓపెన్ ఇంటర్, ఓపెన్ టెన్త్కు సంబంధించి. పీఆర్సీ ఫట్, డిఏలు డౌట్, ఉద్యోగుల ఆశలపై సర్కారు నీళ్లు, సీఎం వ్యాఖ్యలపై ఉద్యోగుల ఫైర్, మెరుగైన ఫిట్మెంట్పై అనుమానాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ బిల్లులతో పాటు డిఏలు, పీఆర్సీల కోసం కోర్టుకెళ్లాల్సిన పరిస్థితి. తెలంగాణలో తప్పు దేశంలోని ఏ రాష్ట్రంలో ఐదు డిఏలు పెండింగ్లో లేవు. కేవలం మూడు రాష్ట్రాలు మాత్రమే ఉద్యోగుల డిఏ బకాయిలు. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఆరు నెలలకోసారి టంచన్గా డిఏ విడుదల చేస్తున్నది. కానీ మన దగ్గర ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. జూలై వస్తే ఉద్యోగులకు ఆరో డిఏ బాకీ పడ్డట్టే. ఇక పీఆర్సీ గురించి ఊసే లేదు. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి కొత్త పీఆర్సీ అమలు చేయాల్సి ఉంది. పీఆర్సీ కమిటీ తమ నివేదికను సమర్పించేందుకు సిద్ధంగా ఉన్నప్పటికీ వారు స్వీకరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా లేదు. దీంతో డిఏలు, మెరుగైన ఫిట్మెంట్ కోసం ఉద్యోగులు పోరాటానికి సిద్ధపడుతున్నారు. ఇప్పటికే ఎనిమిది వేల కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. సిపిఎస్ ఉద్యోగుల వాటా రెండు వేల కోట్లు కూడా పెండింగ్లో ఉన్నాయి. దీంతో రిటైర్మెంట్ బెనిఫిట్స్ల కోసం ఉద్యోగులు హైకోర్టును ఆశ్రయిస్తారు. రేపు డిఏలు, పీఆర్సీల కోసం కూడా కోర్టుకెళ్లాల్సి రోజులు వస్తాయేమోనని ఉద్యోగ సంఘం నేతలు వ్యాఖ్యానించారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో ఆలోచించవచ్చు. ఉద్యోగుల్లో తీవ్ర వ్యతిరేకత. దీపావళి తర్వాత ఆర్థిక ఆర్థికేతర డిమాండ్లు, ఏప్రిల్ తర్వాత ఆర్థికపరమైన డిమాండ్లను పరిష్కరిస్తామని ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చింది.
జేఏసీ నేతలు యాభై నాలుగు డిమాండ్లను సర్కారు ముందుంచారు. వీటిలో ఆర్థిక డిమాండ్లు ముప్పై మూడు, ఆర్థిక పరమైనవి ఆర్థికేతర ముప్పై మూడు, ఆర్థిక పరమైనవి ఇరవై ఒకటి ఉన్నాయి. తొలుత ఆర్థికేతర డిమాండ్లపై పరిష్కరించాలని ఉద్యోగ సంఘాలు ఇప్పటికి కోరినప్పటికీ ప్రభుత్వం నుంచి స్పందన రాలే. ఇప్పటికే దీపావళితో పాటు కొత్త సంవత్సరం సంక్రాంతి కూడా పోయి ఉగాది రాబోతుంది. కానీ ఉద్యోగ సంఘాల డిమాండ్లలో ఇప్పటి వరకు ఒక్కటి కూడా పరిష్కారం కాలే. బీసీ గురుకులాల డిగ్రీ కాలేజీల్లో ప్రొఫెషనల్ కోర్సులు, జాబ్ ఓరియంటెడ్ దిశగా ఆలోచన, వంద శాతం అడ్మిషన్లు పొందేలా ప్రయత్నాలు, ప్రణాళికలు రూపొందిస్తున్న అధికారులు, ప్రభుత్వానికి రిపోర్ట్ అందించాం గురుకుల కార్యదర్శి. ఇక నేటి నుంచి అంగన్వాడీల్లో ఒక్కపూట బడులు. రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు పెరుగుతున్న నేపథ్యంలో అంగన్వాడీ కేంద్రాలకు ఒక్కపూటను నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. శనివారం నుంచి ఒక్కపూట నిర్వహించాలని అధికారులను మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఆదేశించారు. ఉదయం ఎనిమిది నుంచి పన్నెండున్నర గంటల వరకు అంగన్వాడీ కేంద్రాలు కేంద్రాలు నడుస్తాయి. మే ఒకటి నుంచి పదిహేను రోజులు టీచర్, ఆ తర్వాత పదిహేను రోజులు ఆయా అటెండ్ కావాలని నిర్ణయించుకున్నారు. ఈ మేరకు శనివారం ఉత్తర్వులు ఇచ్చారు. రాష్ట్రంలో మొత్తం ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలుగా వాటిలో పదిహేడు లక్షల పన్నెండు వేల మంది పిల్లలు ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. Thank you.